గురిగింజ గురిమల్లెలో, గురిగింజ గురిమల్లెలో, ధనేష్పురం ఎల్లమ్మ గుడి తెలుసండి, అవన్నీ తెలుసు. పానగల్లు కాదు అది. ఆ, పానగల్, ఇది నకిరేకల్లు, పానగల్లు. అవునవును, ఇప్పుడు వచ్చింది పానగల్ల. పానగల్లే నాది. పానగల్లు, నకిరేకల్లు. ఇప్పుడు వచ్చింది, టక్ అయింది. ధనేష్పురం దాటుతూనే కదా పానగల్లు, మర్చిపోయినట్టు అయింది. ఎల్లమ్మ గుడి. చెప్పండి, ఏ ఊరు మీది, ఎక్కడ నుంచి, ఎవరు మీరు, ఏం పేరు? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, నందిని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. వాన వచ్చింది లేదు, చేసింది లేదు, కానీ ఉట్టి అయితే పురుషునికులు పడుతున్నాయి. ఓ ఆంటీ, మీ హస్బెండ్ని చూసుకోండి ఇప్పుడు. నువ్వు చూసుకుంటున్నావా ఎట్లా? నేను చూసుకోకపోతే మా ఆయనని. దేవుడా, మాది నెల్లూరు. అవునా, నెల్లూరు అయితే ఇవన్నీ ఎట్లా తెలుసు నీకు? నేను పోతున్నావా పిల్ల, పోతున్నావా, పులిమేరు గట్లు దాటి పోతున్నావా? ఎందుకు సూపర్ మధు?
భూమిని మొత్తం సుట్టేస్తా ఆంటీ నేను. అవునా? భూమిని మొత్తం చుట్టేస్తావా? సరేలే. Hi hello friends, please like ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. నందిని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ ఎయిట్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. ఎక్కడ మీది, ఎక్కడ మీ ఉందో ఏంటిది, ఎక్కడ ఏమి ఉందో చెప్తాను ఆంటీ.
మమ్మీ, బయటికి వెళ్తా, చిన్న పని అమ్మ పెడతా.
అవునా, మంచిగా. ఏమో అయ్యా నీకే ఎరుక.
ఐదు నిమిషాలు.
సెమలని కడబెట్టి సంపుతో గోడమ కట్టి కమ్మని కటంగమే దగ్గరకి అది పన్నీరు ఆ, సమలని కడబెట్టి గోడమ.